మహిళ అనగానే ఎంతో మంది ఉన్నత శిఖరాలు చేరుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది ఇంకా అణగదొక్కబడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మహిళల విషయానికి వచ్చేసరికి మీకు అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఎదురయ్యాయి?
ఖచ్చితంగా నేను కూడా మహిళనే కదా, ఆడామనే కదా. జనరల్గా ఎట్లుందంటే సమాజంలో మహిళలు అంటే ఒక చిన్న చూపు. మహిళలు అంటే మన ధర్మశాస్త్రమే చెప్తుంది కదా, మహిళలు అంటే నాలుగు గోడల మట్టుకే ఉండాలి, మహిళలు అంటే పిల్లలు కానీ ఒక యంత్రంలాగా ఉండాలి, భర్త వస్తే టైంకి వండాలి పెట్టాలి, మహిళలకు చదువెందుకులే, మహిళలకు చదువెందుకులే, మహిళలు తిరుగు అంటే వాళ్ళు ఏదన్నా కూడా భర్త ఏమన్నా ఇంకెవరు ఏదన్నా అణిగి మణిగి ఉండాలి అనేటువంటిది ఏదైతే ఉందో అది తరతరాలుగా అది వస్తూ ఉన్నటువంటి క్రమంలో ఖచ్చితంగా మహిళల పట్ల చిన్న చూపు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అది ఉంటుంది.
బానిస
అది అన్ని రంగాలలో ఉంది. చాలామంది ఇప్పుడిప్పుడు మహిళలు చదువుకుంటున్నారు, చదువుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ గతంలో అసలు మహిళలకు చదివేందుకని చదువులకు కూడా పంపించే వాళ్ళు కదా, కాదు కదా. కాబట్టి రాజకీయాలలో కూడా మహిళలకు ఆ చిన్న చూపు ఉంది, అవకాశాలు కూడా చాలా తక్కువ. కానీ ఇప్పుడిప్పుడు మహిళలు కొంత రాజకీయ చైతన్యం వస్తుంది, కొద్దిగా మాట్లాడగలుగుతున్నారు, చదువుకుంటున్నారు. ఒక ప్రశ్నించి అంటే నేను ఒక యంత్రంనే కాదు, పిల్లలు కానీ యంత్రమే కాదు, నేను కూడా మనిషినే, నాకు కూడా వ్యక్తిత్వం ఉంది, నేనైనా నాకు కూడా మగవాళ్ళకు ఎట్లయితే రైట్స్ ఉన్నాయో నాకు కూడా ఉన్నాయి అనేటువంటి ఒక భావనతోటి ఇప్పుడు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇంకా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలలో కూడా ఎట్లా అంటే ఆడవాళ్ళు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని కష్టపడి పనిచేసినా కూడా వాళ్ళకు గుర్తింపు ఉండదు, గుర్తింపు ఉండరు, పట్టించుకోరు. అంటే మహిళలు ముందుకు వస్తే మళ్ళా మాది ఏడ అవకాశాలు మాయి ఏడబోతాయో అనే దాంతో అవకాశాలు అనేటివి చాలా తక్కువ. రాజకీయాలలో ఎంతమంది మహిళలు ఉన్నారు రాజకీయ నాయకులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా?
చాలా తక్కువ మంది ఉన్నారు.
చాలా తక్కువ మంది కదా, అవకాశాలు ఇవ్వరు. మళ్ళా ఎవరన్నా మహిళలు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వచ్చి పనిచేస్తున్నటువంటి వాళ్ళను అనగదొక్కి మళ్ళా ఇళ్ళల్లో ఉన్నటువంటి భర్తలు యాక్టివ్గా ఉంటారు, మళ్ళీ వాళ్ళ భార్యలు తీసుకొచ్చి అవకాశాలు ఇస్తుంటారు.
అంటే ప్రతి దశలో మహిళని వెనక్కి లాగే ప్రయత్నంతో
మళ్ళీ ఎక్కడైనా అవకాశాలు వస్తాయంటే మళ్ళా వారసత్వము, మళ్ళా ఫార్వర్డ్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళే కానీ ఇంకా బలహీన వర్గాలకు సంబంధించిన మహిళలకు మాత్రం చాలా తక్కువ అవకాశాలు. వచ్చిన అవకాశాలు ఏదన్నా ఎక్కడన్నా రిజర్వేషన్స్ అట్లాంటివి ఉంటే తప్ప ఎక్కడ కూడా అవకాశాలు లేవు. ఇప్పుడు ఈ లోకల్ బాడీస్లో స్థానిక సంస్థలలో కొంత 33% ఉమెన్ రిజర్వేషన్ ఉంది, 50% ఉమెన్ రిజర్వేషన్ ఉంది. కాబట్టి అట్లా కొంత మహిళలకు అవకాశాలు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఎంపీపీలుగా అట్లా గెలుస్తున్నారు, అవకాశాలు వచ్చినాయి. కానీ అది వాళ్ళు కూడా స్వతంత్రత అనేది ఉండదు. మళ్ళీ డిపెండెన్స్, వాళ్ళు ఎట్లా చెప్తే మళ్ళీ మగవాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేయాలి అనేది తప్ప ఇంకా పూర్తిగా అది రాలేదు. ఇప్పుడు వస్తుంది, కొంత చదువుకుంటున్నారు, రాజకీయాల్లోకి వస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, డాక్టర్లుగా, అడ్వకేట్స్గా వివిధ రంగాలలో ముందుకు వస్తున్నారు.